నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో కూటమి అఖండ విజయం సాధించింది. ఈ నేపథ్యంలో రేపు ఢిల్లీ వేదికగా ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే ఈ నెల 12వ తేదీన ఏపీ సీఎంగా నాలుగవసారి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఈ ప్రమాణ స్వీకారం అనంతరం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏంటి పరిస్థితి ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, మనం చూసుకుంటే అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా అయితే వైఎస్ఆర్సీపీకి దక్కలేదు. కేవలం 11 స్థానాలే గెలుపొందడంతో ప్రధాన ప్రతిపక్ష హోదాకి 18 స్థానాలు కావాలి కాబట్టి ప్రతిపక్ష హోదా అయితే వైఎస్ఆర్సీపీకి లేదు. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష హోదాలో ఎవరు ఉంటారు అనే ఒక ప్రశ్న అయితే ఉంది. అయితే జనసేన 21 స్థానాల్లో పోటీ చేస్తే పూర్తిగా 100% 21 స్థానాల్లో గెలుపొందడం జరిగింది. అయితే 100% స్ట్రైక్ రేట్ అయితే జనసేనకు ఉందని మనం చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఒక మాట అనడం జరిగింది, ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉంటాము, అలాగే ప్రభుత్వంలో కూడా హక్కులను కలిగి ఉంటాం. లైక్ ప్రభుత్వంలో అంటే చంద్రబాబు క్యాబినెట్ లో మంత్రులుగా జనసేన అభ్యర్థులు ఉండే విధంగా ఈ విధంగా ప్లాన్ చేస్తున్నట్లు మనకైతే తెలుస్తోంది. అయితే ప్రభుత్వంలో ఎందుకు వాటా కావాలి అంటే కూటమిలో ఉన్నారు, అట్ the same time Andhra ప్రజలకు ఏవైనా చేయాలి మనం ప్రభుత్వం ద్వారా అంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం అనేది చాలా ఇంపార్టెంట్. అదే విధంగా మనం చూసుకుంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో టీడీపీది మెజారిటీ ఎమ్మెల్యేలు ఉండటం వల్ల ఖచ్చితంగా టీడీపీ తీసుకున్న నిర్ణయాలను ప్రశ్నించడానికి ఖచ్చితంగా ఒక ప్రతిపక్షం అయితే ఉండాలి కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా తీసుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ నిర్ణయించుకోవడం అయితే జరిగింది. అయితే అసెంబ్లీలో ఏ విధంగా ఉంటుంది అంటే ఈ ప్రధాన ప్రతిపక్ష హోదాలో జనసేన ఉన్నప్పుడు అసలు టీడీపీ నిర్ణయాలను ఏ విధంగా ప్రశ్నిస్తుంది, అసలు లేదంటే అంటే ఫ్రెండ్లీ నేచర్తో వెళ్ళిపోతుందా, లేదంటే గట్టిగా ప్రశ్నిస్తుందా? ఒకవేళ గట్టిగా ప్రశ్నిస్తే పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఒకసారి మనం చూద్దాం. మనం జనరల్గా చూసుకుంటే 2014లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టీడీపీలో కూటమిగా ఉన్న టైంలో టీడీపీ అయితే గెలవడం జరిగింది. అంటే రాష్ట్రం విడిపోయాక మొదటి విజయం చంద్రబాబు నాయుడుకి రావడానికి కారణం ప్రధానంగా పవన్ కళ్యాణ్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ తర్వాత 2019లో వీరు కూటమి నుంచి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేయడం, చంద్రబాబు నాయుడు కేవలం 23 సీట్లకే పరిమితం అవ్వడం, జనసేనకి కేవలం ఒక్క సీటే రావడం మనం చూసాం. అంటే కూటమిగా ఉన్న వీళ్లకున్న బలం కూటమి నుంచి బయటకు వస్తే వీళ్ళకి ఎటువంటి బలం లేదు అనేది ప్రూవ్ అయిపోయింది 2019లో. మళ్ళీ 2024లో మరొకసారి వీరు కూటమిగా ఉంటే ఎంత బలంగా ఉంటారు అనేది మరొకసారి ప్రూవ్ అయింది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించుకుంటే వైఎస్ఆర్సీపీ ఇంత చిత్తుగా ఓడిపోయినప్పటికీ 40% ఓట్ షేర్ అయితే సంపాదించింది. అలాగే టీడీపీ 45% వరకు ఓట్ షేర్ సంపాదించింది. బట్ జనసేన 21 ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ జనసేనకు వచ్చిన ఓట్ షేర్ మాత్రం 6%. ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా జనసేన గమనించుకోవాలి. అలాగే జనసేన లేకపోతే టీడీపీకి కూటమిలో భాగంగా ఇంత ఓట్ షేర్ వచ్చింది, కానీ గతంలో మనం చూసుకుంటే కేవలం 36% ఎంత ఓట్ షేర్ వచ్చింది. అంటే జనసేన టీడీపీకి బలం, టీడీపీ జనసేనకు బలం. ఈ విధంగా వీరిద్దరు కూటమిగా ఉంటేనే బలం చూపించగలరు అని చెప్పి రెండవసారి కూడా మనకి ప్రూవ్ అయింది మనం చూస్తున్నాం. మరి ఈ నేపథ్యంలో టీడీపీ జనసేనను వదులుకుంటుందా? వదులుకుంటే పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా 2014 పరిస్థితి, 2019 పరిస్థితి వస్తుంది ఒకవేళ వదులుకుంటే. అయితే ప్రధాన ప్రతిపక్షంలో ఒకవేళ జనసేన కూర్చుంటే టీడీపీని సీరియస్ గా అయితే క్వశ్చన్ చేయగలదా అంటే ఖచ్చితంగా చేయలేదనే చెప్పాలి. ఎందుకంటే మిత్రపక్షంగా ఉంటూ ఫ్రెండ్లీగా వెళ్ళిపోతే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మళ్ళీ 2029లో వచ్చే ఎన్నికల్లో వాళ్ళు మళ్ళీ కూటమిగానే పోటీ చేయాల్సి వస్తుంది, ఆ విధంగానే గెలవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ జనసేనకి ఖచ్చితంగా నష్టం ఉంటుందనే చెప్పాలి. సంస్థాగతంగా జనసేన ఎదగడానికి ఏమాత్రం అవకాశం ఉండదు. ఎందుకంటే ఎప్పటికీ టీడీపీ చెప్పు చేతల్లోనే జనసేన ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా అని ఒకవేళ కూటమి నుంచి బయటకు వచ్చి జనసేన ప్రశ్నిస్తే గనుక ఖచ్చితంగా ఈ 5 years లో జనసేన పుంజుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఆ అవకాశాన్ని టీడీపీ ఇస్తుందా? ఆ కూటమి నుంచి పవన్ కళ్యాణ్ బయటకు వెళ్ళడానికి టీడీపీ ఒక్క అవకాశం ఇచ్చినా ఖచ్చితంగా బయటకు వెళ్ళి పోరాడే పరిస్థితి అయితే జనసేనలో ఉంటుంది. ఎందుకంటే జనసేన ఓన్గా ఎదగాలంటే మాత్రం ఖచ్చితంగా కూటమి నుంచి బయటకు రావాలి. లేదంటే ఖచ్చితంగా వాళ్ళు అంటే ఒక రెస్పెక్ట్ తోనైనా జనసేనను ఒక చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అన్న పరిస్థితే టీడీపీలో కనిపిస్తోంది. ఎందుకంటే చంద్రబాబుకి పవన్ కళ్యాణే బలం, పవన్ కళ్యాణ్కి చంద్రబాబే ధైర్యం అన్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే ఈ కూటమి ఎంతకాలం కలిసి ఉంటుంది? అసెంబ్లీ లో ఏ విధంగా వీళ్ళు ముందుకు వెళ్తారు? ఇప్పుడు గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలకి కూటమిలో ఉన్న జనసేన ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది, ఒకవేళ ప్రతిపక్షంలో ఉంటే ఏ విధంగా ప్రశ్నిస్తుంది అనేది అయితే చూడాలి. కానీ ఈ విధంగా కూటమిలోనే కంటిన్యూ అయ్యి 2019లోని కూడా కూటమిగా వెళ్తే ఎప్పటికీ జనసేనకు భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే కేవలం 6% ఓట్ షేర్తో ఎప్పటికీ జనసేన ఒక సీఎం లాంటి స్ట్రాంగెస్ట్ పదవి అయితే పవన్ కళ్యాణ్ అధిరోహించడానికి అవకాశమే ఉండదు. అదే కూటమి నుంచి బయటకు వచ్చి ప్రధాన ప్రతిపక్షంగా ఉండి ఆయన ప్రశ్నిస్తే గనక ఖచ్చితంగా ప్రజలు గుర్తిస్తారు. ఆయన ప్రశ్నించినప్పుడు ఫస్ట్ నుంచి నాది ప్రశ్నించే గొంతు అని ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు కాబట్టి అది ఆయన అసెంబ్లీలో ప్రూవ్ చేసుకొని కూటమిలో ఉన్నప్పటికీ కూడా జెన్యూన్ గా క్వశ్చన్ చేసి ఆయన ఓట్ షేర్ను పెంచుకుంటే గనక 2029లో అయితే జనసేన అద్భుతాలు సృష్టించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉంది కాబట్టి ఇంకెవరికి ఛాన్స్ లేదు. సో ఈ ఛాన్స్ ని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వినియోగించుకుంటే మాత్రం 2029లో జనసేన ఒక అద్భుతమైన శక్తిగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. 2029లో పవన్ కళ్యాణే సీఎం అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే ఏ విధంగా ముందుకు వెళ్తారు వీరు? ఇంకొన్ని రోజుల్లో అయితే మనకు తెలిసిపోతుంది వీళ్ళు కలిసి వెళ్తారా లేదంటే వీళ్ళకి పొసుగుతుందా పొసగట్లేదా అనేది. అసెంబ్లీ స్టార్ట్ అయితే ఖచ్చితంగా మనకి ప్రధాన ప్రతిపక్షంలో జనసేన కూర్చుంటే గనక చాలా క్లారిటీ వస్తుంది. బట్ అప్పటి వరకు అయితే మనం వేచి చూడాల్సిందే. Keep watching Volga News.